ఆళ్లగడ్డ పట్టణంలోని శోభమ్మ కాలనీ యందు సీసీ రోడ్లకు శ్రీకారం చుట్టారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. అనంతరం భూమా అఖిలప్రియ మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో శోభా కాలనీ యందు ఏ ఒక్క కాంట్రాక్టర్ అయినా ఈ పక్క తొంగి చూసారా అని శోభా కాలనీ ప్రజలు ఎన్నిసార్లు గగ్గోలు పెట్టినా ఇక్కడ రోడ్డు వేసే పరిస్థితి లేక కాలనీవాసులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఏంటో వైసీపీ నాయకులు చూసి నేర్చుకోవాలని, ఈ అభివృద్ధి చూసి వైసీపీ నాయకులు ఓర్వలేక పోతున్నారని భూమా అఖిలప్రియ విమర్శించారు. ఇంకా మున్ముందు ఆళ్లగడ్డ అభివృద్ధి ఏంటో చేసి చూపిస్తానని సవాలు విసిరారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ.
శ్రీ మహాగణపతి సద్యోజాతాయ జాయసే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమో నమః. దశాంగం గుగ్గులోపేతం సువర్ణం సుమనోహరం ధూపయం ప్రతిగతాం శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. ధూపం సమర్పయామి. ధూపం ప్రతిగతం ధూపం సమర్పయామి. ధూపానంతరం దీపం దర్శయామి. ధూపదీపానంతరం నివేదనం.
పట్టణంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయబోతున్నాము. దానికి ఉదాహరణ ఈరోజు 15th finance కింద ఏదైతే 2,16,00,000 రూపాయలు ఈ 15th finance కింద ఆళ్లగడ్డకి రావడం జరిగింది. అందులో భాగంగా శోభమ్మ కాలనీ ఏదైతే శోభమ్మ కాలనీలో మా అమ్మ పేరు ఉందని చెప్పి వైసీపీ నాయకులు దీంట్లో ఇటుక రాయి కూడా తీర్చిపెట్టలేదు. కేవలం కక్ష సాధించడానికి నిజంగంటే ఇది ఒక ఉదాహరణ. ఈ రోజు మేము వచ్చిన తర్వాత ఈ శోభమ్మ కాలనీలో 52 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి టెండర్లు పిలిచి ఇక్కడ భూమి పూజ చేసి తొందరలోనే రోడ్లు అయిపోతున్నామని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మేము హామీ ఇచ్చినాము. ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు భూమి పూజ చేస్తాం. దీనికి వైసీపీ నాయకులు ఏం చెప్తారండి? దీనికి వైసీపీ నాయకులు ఏం చెప్తారు? వద్దు వద్దు రోడ్డు వద్దని చెప్పి వస్తే అడుగుతారా? వచ్చి అడగమని చెప్పండి మహిళల్ని. తరిమి తరిమి రాళ్ళిచ్చి మరీ కొడతారు మీ వైసీపీ నాయకుల్ని.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.